నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం మహాజ్ఞాన సమాజం వారి ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్లో తొర్రూరు సీఐ సంజీవ్తో కలిసి మహాజ్ఞాన సమాజం వ్యవస్థాపకుడు విశ్వనాథ్ గోవి అంశ, అదేవిధంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో గుండాల నర్సయ్య, ఉపాధ్యాయుడు Mohammed Momin Ali, Venkatreddy, organisation founder members Ganapuram రామకృష్ణుల చేతి మీదుగా మహాజ్ఞాన సమ్మేళన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహాజ్ఞాన సమాజం వ్యవస్థాపక అధ్యక్షుడు విశ్వనాథ్ గోవి అంశ మాట్లాడుతూ, మహాజ్ఞాన సమాజం వారి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనున నిర్వహించబోయే మహాజ్ఞాన సమ్మేళన కార్యక్రమంలో బుద్ధిజీవులందరూ పాల్గొనాలని పేర్కొంటూ, ప్రపంచ దేశాలన్నీ వారి వారి రాజ్యాంగాలపై అవగాహన పెంపొందించుకుని అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నప్పటికీ భారతదేశంలో మాత్రం అందుకు భిన్నంగా ప్రజల్లో అవగాహన లోపించిందని, అవగాహన కల్పించే వారు కూడా కరువయ్యారని, కాబట్టి మా సంస్థ స్వచ్ఛందంగా కుల మత రాజకీయాలకు అతీతంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో నాగేష్ గోవి అంశ, తూర్పాటి శ్రీనివాస్, మంగళపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జిల్లా ప్రజా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు మహాజ్ఞాన సమ్మేళనం పోస్టర్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ మహాజ్ఞాన సమ్మేళనం పోస్టర్ గురించి వ్యవస్థాపక అధ్యక్షులు వారితోటి మాట్లాడిద్దాం. అన్నా నమస్తే.
నమస్కారం అన్న, అందరికీ జై భీమ్. నా పేరు విశ్వనాథ్ గోవి అంశ, ఎంజేఎస్ అంటే మహాజ్ఞాన సమాజం వ్యవస్థాపక అధ్యక్షులం. ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రపంచం మొత్తంలో దాదాపుగా ఏ దేశంలో ఉన్నా ఆ దేశ పౌరులు ఆయా దేశాల రాజ్యాంగం మరియు చట్టాల మీద పూర్తిగా అవగాహన కలిగి ఉండి వాళ్ళు ఒక ఉన్నతమైన ఆలోచనతో ముందు కొనసాగుతూ ఉన్నారు అభివృద్ధి పదంలో ప్రపంచంలో అన్ని దేశాలు దాదాపుగా. అయితే విచిత్రం ఏంటంటే మన భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రాజ్యాంగం కొనసాగుతూ వస్తూ ఉంది. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం డెబ్బై సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. విచిత్రమైన విషయం ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ ప్రజలకు, భారతీయులకు కూడా భారత రాజ్యాంగం గురించి తెలియదు, అవగాహన లేదు. అలా లేకపోవడం వల్లనే ఈరోజు మన దేశ పరిస్థితి ఇంత వెనుకబడి ఉన్నది, కనీస అవగాహన కూడా లేకపోవడం వల్ల. సో మేము ఏంటంటే బాబాసాహెబ్ ఆశయాలు కొనసాగిద్దామని అందరూ అంటూనే ఉంటారు, అందరు నినాదాలు చేస్తూనే ఉంటారు. కానీ రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, రాజ్యాంగం మీద అవగాహన సదస్సులు, సెమినార్లు, మన ఎడ్యుకేషన్ వ్యవస్థలో కూడా రాజ్యాంగం గురించి పెద్దగా పిల్లలకి, స్టూడెంట్స్కి, విద్యార్థులకి అందే అందరి అందేలా ఇలాంటి ప్రణాళికలు కూడా ఎటువంటి లేవు. సో అందుకోసమనే మేము మహాజ్ఞాన సమ్మేళనం అనే టైటిల్తో ఈ తొర్రూరు పట్టణంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. రాజ్యాంగం మీద అందరికీ అవ అవగాహన కలిగించడం, మన అస్తిత్వం ఏంటి, మన చరిత్ర ఏంటి, మనం ఎటు వెళ్తున్నామనే ఉద్దేశం ఆ కోణంతో నిర్వహిస్తున్నాం. కాబట్టి నా విన్నపం ఒకటే, ఇక్కడ ఓన్లీ అంబేద్కరిస్టులనే కోణం కాకుండా భారతదేశంలో ఉన్న భారతీయులందరూ మన భారతీయులు, ప్రతి భారతీయుడు రాజ్యాంగం ప్రతి భారతీయుడిగా కోసం రచించ రచించబడింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ మహాజ్ఞాన సమ్మేళనానికి హాజరయ్యి దీన్ని విజయవంతం చేయాలని పేరు పేరున అందరు కోరుతున్నాను.
ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ?
మహాజ్ఞాన సమ్మేళనం తొర్రూరు పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న లయన్స్ క్లబ్ హాల్లో ఉదయం రేపే రేపు అనగా పదహారు తారీఖు జూన్ పదహారు తారీఖు ఆదివారం రోజు రేపు మార్నింగ్ ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం నాలుగున్నర వరకు ఈ కార్య మహాజ్ఞాన సమ్మేళనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి మీ అందరికీ పేరు పేరున నేను ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరూ వచ్చి కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా రావాలి, వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. Thank you అన్న. వీరు చేపట్టిన కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ మొహమ్మద్ అమీర్, AV NEWS, తొర్రూరు.